హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండరు? నేనైతే అస్సలు బాగాలేనమాట. ఎందుకు అనుకుంటున్నారా? మా పక్క అయితే వారం నుంచి వర్షం అయితే పడతానే ఉంది. కానీ ఏంటంటే ఒక మూడు రోజుల నుంచి ఎక్కువ అయితే అయిపోయింది అన్నమాట వర్షం. ఎటు వెళ్ళలేని పరిస్థితులు అయితే ఉన్నాం మేము. వచ్చేసరికి మీకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఏరనమాట, కనిపిస్తుంది కదా లారీ. అలా వెళ్తే మా ఊరికి లేదనమాట రోడ్డు. ఇది వచ్చేసరికి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దాటుకొని మా ఊళ్ళోకి అనేది వెళ్ళిపోవాలి. కానీ ఈ మధ్య ఎంత వాన వచ్చినా ఇంత పైకి అయితే నీళ్ళు అనేది వారలేదు బ్రిడ్జి పైకి. కానీ ఈ రోజు అయితే చాలా ఎక్కువ వచ్చేసి మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ ఒక మనిషి కనిపిస్తున్నారు కదా, అదనమాట మెయిన్ రోడ్డు. ఇదంతా బ్రిడ్జి ఏను. నిన్న ఉదయం కూడా కొంచెం బ్రిడ్జి పైకి అయితే పారినాయి, కానీ ఇంత పైకి పారలేదు. కానీ వాళ్ళ నైట్కి వచ్చిన వర్షానికైతే ఉదయం కల్లా బ్రిడ్జి అయితే ఫుల్ అయిపోయిందనమాట. ఇదే కాదు, చుట్టుపక్కల కూడా నీళ్ళు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అన్నీ అంటే చెరువులు మొత్తం నిండిపోయి అక్కడ ఎక్కడ కలుజులు అనేది పారుతూ ఉండి ఇంక అటు వెళ్ళేదానికి లేకుండా అయిపోయింది మాకు. ఉదయం అన్నా కాసేపటి గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్షం వస్తుంది. కానీ సాయంత్రం అయితే స్టార్ట్ అయిందంటే ఈ వాన. మళ్ళీ రాత్రి అంతా నాన్ స్టాప్గా పడతానే ఉంది. రెండు రోజుల నుంచి అయితే నైట్ పూట అయితే చాలా అంటే చాలా ఎక్కువగా వస్తూ ఉంది వర్షం. ఇప్పుడు కూడా అయితే మబ్బు అయితే మళ్ళీ లేసేస్తుంది. మళ్ళీ వర్షం పడే టైం అయిపోయింది. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట.
చూసారు కదా, ఫుల్ అనమాట. మబ్బు కూడా అయితే చిన్నగా లేదు. ఇప్పుడైతే వర్షం వచ్చేటట్టుంది మళ్ళీను. చిన్నగా రాదు ఇప్పుడు వర్షం. క్లైమేట్ అయితే ఒకసారిగా మారిపోయింది. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. నేను పోయి గొడుగేసుకుంటా. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అని గొడుగేసేస్తాను. మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా, వర్షం అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏరు అనేది ఫుల్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా మా ఊరికి ఎటా వెళ్ళేదానికైతే లేదు. నాలుగు పక్కల అయితే నీళ్ళు అనేవి వచ్చేసింది. ఇంకా కాదు గీదు అర్జెంట్ అనుకుంటే మాత్రం రైలు కట్ట అనేది ఉంది. రైలు కట్ట అయిపోయి వెళ్ళిపోవాలి. సోకలు ఫుల్ ఫుల్ అనమాట. చిన్నగా అయితే రావట్లేదు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా వర్షం నైట్ అయితే ఎక్కువ టైం పడుతుంది. ఉదయం కొంచెం గ్యాప్ ఇస్తుంది కానీ నైట్ అయితే గ్యాప్ ఇవ్వట్లేదు. ఒక పక్క ఉరుములు అనమాట. అలాగే వచ్చి ఇది వచ్చేసరికి ఏంటంటే ఏరు మాకు కండలేరు నుంచి అయితే వస్తుంది. సోమశిల నుంచి కండలేరుకి అయితే నీళ్ళు వస్తాయి. కండలేరు నుంచి మళ్ళీ ఈ ఏరుకి అయితే వస్తాయి అనమాట. చాలా అంటే చాలా ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ టైం వచ్చేసరికి ఇప్పుడు మాకు టైం ఎంత, పదకొండున్నర అయితే అయింది మధ్యాహ్నం. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
నేను ఈ నీళ్ళలో కలపడానికి కూడా పసుపు కుంకుమ అయితే ఎత్తుకొచ్చున్నాను, కలపాలి. ఇది వచ్చేసరికి మాకు నీళ్ళు వచ్చేది అనమాట, మోటారు అది కూడా ఫుల్ అయిపోయింది. ఫుల్ అనమాట నీళ్ళు, ఎటు సైడ్ చూసినా నీళ్ళేను. కవ్వ కొడతా ఉన్నారు. అది మెయిన్ రోడ్డు. ఒకసారి అయితే అవును ఆడదాకా కూడా వచ్చింది. ఓకే, ఇదన్నమాట. ఈ వానకైతే ఫుల్గా తడిచిపోయినాము. మరి ఇంత వాన వస్తుంది అనుకోలేదు, బాగా తడిచిపోయాను అనమాట. ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు మా ఇంటి పక్కన అయితే కూడా అయితే చూపిస్తాను చూడండి మీకు. ఏటికా నుంచి అయితే వచ్చేసినాం అనమాట. మొత్తం అయితే తడిచిపోయినాం. మంచి వాన వచ్చేసింది. కొంచెం మా పక్క అయితే చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఫుల్ అనమాట. నీళ్ళైతే చిన్నగా బారట్లేదు. ఇవన్నీ ఏంటంటే మనకి మాకు చెరువులోకి వెళ్ళిపోతాయి. చెరువు కూడా నిండిపోయింది, ఎక్కడెక్కడ పారిపోతా ఉంది. ఇది వచ్చేసరికి మాకు దగ్గరేను, మా ఇంటి ముందు మా ఇంటి వెనక అనమాట. ఈ కాలువ వచ్చేసరికి చూసారా బర్రెలు అనేది ఉన్నాయి. అది ఈ కాలువ అనేది కూడా ఫుల్గా అయితే పారుతూ ఉంది. ఈరోజు ఉదయం కూడా వాన అయితే ఆగట్లేదు అనమాట, పడుతూనే ఉందన్నమాట. ఈ వానకి ఎన్ని రోజులు ఉందో ఏం అర్థం కావట్లేదు, కానీ చాలా అంటే చాలా ఇసుగు చేస్తూ ఉంది. చాలా ఇసుగు పుడుతుంది మాకు. ఎప్పుడెప్పుడు పోద్రా దేవుడు అనిపిస్తుంది.